ఆత్మబంధువులైన మీ అందరికీ మనందరికీ నమస్కారాలు. మనందరి గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ధన్యవాదాలు. ఈ యొక్క మండల కాలం చేశామనే కానీ ఒక్కరోజు చేసినట్టు ఫీలింగ్గా ఉంది. మిగతా నలభై రోజులు పత్రిజీ నడిపించుకున్నాడు. తర్వాత నేను అన్ని గ్రామాల్లో అన్ని సెంటర్స్ సందర్శించిన తర్వాత సుమారుగా ఆరు వందల యాభై సెంటర్స్ సందర్శించాం. ఎంతమంది ఈ సెంటర్స్లో ప్యూరిటీగా ఉన్నారో, ఎంతమంది అవకాశంగా ఉన్నారో అన్నది నేను తెలుసుకోగలిగాను. తర్వాత ఆధ్యాత్మిక విషయాల్లోకి వస్తే ఎన్నో సొసైటీలు ఉన్నాయి. కొన్ని సొసైటీలు సేవకి అంకితమై ఉంది, కొన్ని సొసైటీలు క్రమశిక్షణకి అంకితమైంది, కొన్ని సొసైటీలు ఒక ప్యూరిటీకి అంకితమైంది, కొన్ని సొసైటీలు భక్తికి అంకితమైంది, కొన్ని సొసైటీలు పబ్లిసిటీకి అంకితమైంది. ఎందు ఇవన్నీ కలిసిన సొసైటీ ఏదైనా ఉందంటే మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ పత్రిజీ స్థాపించింది. ఇందులో అన్ని రకాల వాళ్ళు అన్ని రకాలుగా దీన్ని తీసుకోవచ్చు.
One minute.
అందులో ఇంత మహాభాగ్యమైన దాంట్లో ఉన్నాం కాబట్టి మనము ఇంత గొప్ప సంస్థలో ఉన్నప్పుడు మనం చేయాల్సిన ధర్మము పుణ్యం అయితే ఒకటి ఉంది. మనం ఇక్కడికి వచ్చింది, భూమి మీదకి వచ్చింది మనము ఉద్ధరించుకుంటూ పుణ్యాలు చేయడానికి. ఇవి పుణ్యం ఎందుకు చేయాలంటే మనం సంపాదించి పుణ్యం చేయాలి.
అని మనకంటే గొప్ప మాట
సంపాదించింది ఎక్కడ చేయాలంటే సరైనటువంటి ఆధ్యాత్మిక సొసైటీలోకి ధర్మం చేయాలి.
పోతా రాత్రి అయితే
అది మనమందరం కూడా సరైన ఆధ్యాత్మిక సంస్థలో ఉన్నాము. మనం సంపాదించిన దాంట్లో పూర్తిగా ఈ యొక్క ఈ ధ్యాన మహాయాగాలకైతేనేమి ఈ కైలాసపురి patriji శక్తి స్థలకి మనము వెచ్చించడంలో చాలా పుణ్య ధర్మం.
thank you thank you Judge Narayan.
ఇవి అందరూ ఉపయోగించుకుందాం.
Right, రెండు వేల ఇరవై ఐదుకు నీ యాక్షన్ ప్లాన్ ఏంటంటే అందరిది ఫీడ్బ్యాక్ కావాలి నాకు.
Thank you మీ అందరికీ. Thank
తర్వాత అందరికి ఫోన్లు చేసి మా దగ్గర ఫోన్ నెట్వర్క్ ఇస్తాం, ఎలా జరిగింది, ఎలా జరిగింది కాదు, ఎలా ఇంకా నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు ఎలా చేసుకుందాం, కైలాసపురంలో ఇంకా ఏమి ఇంప్రూవ్ చేయాలి, ప్లస్ కిషన్ రెడ్డి గారి సాయ కిషన్ రెడ్డి గారు గట్టిగా చప్పట్లు కొట్టండి సార్. నెక్స్ట్ టైం మూడు చైతన్య రథాలు మీరు మంచిగా డిజైన్ చేసి ఇస్తే మొత్తం ఈ నాలుగు ఈ ప్రాంతాలన్నీ తిప్పుదాం. తర్వాత దానికి ఇప్పటి నుంచే ప్రణాళిక తయారు చేసి.
డెఫినెట్గా.